అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ సంక్రాంతి అల్లుళ్ళు. రామాపురం అనే అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసించేది. ఒకరోజు రామారావు అతని భార్య సూర్యకాంతంతో ఇలా మాట్లాడుతున్నాడు. ఒసే కాంతం, త్వరగా వంట చెయ్యి, నేను పోయి మన అమ్మాయిల్ని పండక్కి పిలుచుకొస్తాను.
మామూలు వంట ఇప్పుడు అయిపోయింది. ఎల్లకెళ్ళక అమ్మాయిలు ఇళ్ళకెళ్తున్నారు. పిండి వంటలు ఏమైనా తీసుకుని వెళ్ళకపోతే ఏం బాగుంటది? ఇవిగోండి జంతికలు, ఇంకా సున్నుండలు కూడా చేశా.
పోన్లే కాంతం, మంచి పని చేశావు, తీసుకోనరా, మళ్ళీ బస్సు వెళ్ళిపోద్ది. అలా రామారావు తన భార్య చేసిన పిండి వంటల్ని తీసుకుని కూతుళ్ళ ఇంటికి బయలుదేరాడు. ఇంతలో నూతి వద్ద బట్టలు ఉతుకుతున్న సూర్యకాంతానికి పక్కింటి శ్యామల కనిపించి ఇలా అంటుంది.
ఏంటి సూర్యకాంత వదినా, పొద్దునుండి అసలు కనిపించనే లేదు. ఏం లేదు శ్యామల, పండగ వస్తుందిగా, అమ్మాయిలు పిలుద్దామని మీ అన్నయ్య పట్నం వెళ్ళాడు. ఓహో, అయితే చాందిని కోమలి వస్తున్నారన్నమాట. అవును శ్యామల, మా పెద్దమ్మాయి చాందినికి సున్నుండలు ఇష్టం గనక సున్నుండలో, చిన్నదానికి జంతికలు ఇష్టం గనక జంతికలు చేసి మీ అన్నయ్యతో పంపించా. అందుకే పొద్దునుండి బయటికి రావడం కుదరలేదులే.
ఇంతలో చాందిని ఇంటికి చేరుకున్న రామారావుని చూసి మోహన్ ఇలా అంటాడు. మామయ్య గారు ఎలా ఉన్నారు? చాలా రోజులకొచ్చారు. చాందిని, మీ నాన్నగారు వచ్చారు, ఇలా రా.
నాన్న ఎలా ఉన్నావు? నువ్వు వస్తున్నట్టు కనీసం ఒక ఫోనైనా చేయలేదు.
నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నారేమోలే. అయినా వచ్చిన మనిషి మీద అలా ప్రశ్నల వర్షం గుప్పించే బదులు వెళ్ళేదైనా స్పెషల్గా వండి తీసుకురావచ్చుగా. అయ్యో, అట్లాంటి శ్రమ ఏమీ తీసుకోద్దులే అమ్మా. నీకిష్టమని మీ అమ్మే నా చేత ఇదిగో ఈ సున్నుండలు పంపించింది.
అమ్మో సున్నుండలే నాకు చాలా ఇష్టం. నువ్వు వస్తున్నావని తెలిస్తే కోమలిని కూడా ఇక్కడికే పిలిచేదాన్నిగా. హాయిగా అంతా కలిసి కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళం.
లేదులే తల్లి, నేనే కోమలి వాళ్ళింటికి కూడా వెళ్ళి పండక్కి పిలుపు చెయ్యాలి. వస్తానల్లుడు, వస్తానమ్మా అంటూ రామారావు బయలుదేరి కొన్ని వీధుల అవతల ఉన్న కోమలి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. రామారావుని చూడగానే కోమలి,
నాన్నా ఎలా ఉన్నావు? ఏంటిలా సడన్గా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చావు? నాకోసం ఏం తెచ్చావు? వావ్, జంతికిలా! ఇవంటే నాకు ప్రాణం.
ఇంతలో అక్కడికి కోమలి అరుపులు విని భయపడ్డ రాజేష్ వస్తాడు. మామయ్య గారు బావున్నారా? అత్తయ్య ఎలా ఉన్నారు? ఆమెను కూడా తీసుకురావాల్సింది కదండి.
మీకు తెలిసిందే కదండి అమ్మ ఎక్కడికి రాదని.
అదంతా సరేగాని మీ నాన్నగారిని చూడగానే అలా గావుకేకలు పెట్టి పరిగెడుతూ రాకపోతే నెమ్మదిగా రావచ్చుగా. కాస్త నిదానం అలవాటు చేసుకో కోమలి. నీకు తెలిసిందే కదా బాబు, మా చిన్నదానికి కాస్త తొందర ఎక్కువ.
అదంతా సర్లే నాన్న, నీకు చికెన్ కూర అంటే ఇష్టం కదా, ఈరోజు చికెన్ కూర మటన్ పులుసు వండుతాను.
నీకేమైనా మతిపోయిందా కోమలి? అలా నాన్ వెజ్ ఎక్కువగా తినకూడదని ఎన్నిసార్లు చెప్పాను. అయినా డబ్బులు కూడా ఎంత వేస్ట్ అవుతాయి.
మామయ్య గారు, తన మాటలకేం గాని నాన్ వెజ్ తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. మా పెరట్లో నేను పండిస్తున్న కాయగూరలతో మీకు ఈరోజు మంచి ఆరోగ్యకరమైన వంటలు నేను చేసి పెడతాను.
వామ్మో నానా, నువ్వు ఆరోగ్యకరమైన వంటలు అసలు తినలేవు. అందులో సరిగ్గా ఉప్పు కారాలు ఏముండవు నాన్న.
లేదులే బాబు, నేను ఇంటి దగ్గర తినొచ్చాను. ఇప్పుడు మళ్ళీ రామాపురం వెళ్ళాలి. అలా కాదు మామయ్య గారు, మా ఇంటికొచ్చాక మా మర్యాదలు మేం కూడా చేయాలి కదా అంటూ రాజేష్ తను పండించిన కూరలతో ఆరోగ్యకరమైన వంటలు చేసి రామారావుకి భోజనం పెడతాడు. అలా కాసేపటికి రామారావు రామాపురానికి చేరుకుంటాడు.
ఏమండి, ఎట్టా ఉన్నాయి మీ అల్లుళ్ళ మర్యాదలు?
ఎలా ఉంటాయి, ఇద్దరూ రెండు భిన్న ధృవాలు. పెద్దల్లుడైతే ఇది తెచ్చుండు అది తెచ్చుండు అని తొందర పెట్టేస్తున్నాడు. అవన్నీ మనమేడ తినగలం. చిన్నల్లుడు గురించి తెలిసిందేగా, మరీ నిదానస్తుడు. కానీ నా కోసం కష్టపడి ఏవేవో వంటలైతే చేసి పెట్టాడు.
అదంతా సరే గాని పండక్కి కూతుళ్ళల్లుళ్ళు వస్తారు. ఈసారి పంట సరిగ్గా పండనే లేదు. ఎక్కడైనా అప్పు చేసైనా సరే అమ్మాయిలు కట్నాలు ఇవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి.
ఇలా రామారావు సూర్యకాంతం ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్ని రోజులు గడుస్తుంది. సంక్రాంతి పండుగ రానే వస్తుంది. సూర్యకాంతం కూతుర్లిద్దరూ తమ భర్తలతో పాటు పండగని జరుపుకోవటానికి రామాపురానికి వస్తారు. వచ్చారా? అందరూ ఎట్టా ఉన్నారు? రండి, కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి పదండి. మీ అమ్మ మీకోసం ఏవేవో వండి పెట్టింది.
అమ్మా, నిన్ను చూసి ఎన్నాళ్ళయిందమ్మా, ఎలా ఉన్నావు? నాన్నతో పాటు అప్పుడప్పుడు నువ్వు కూడా రావచ్చు కదమ్మా మా ఇంటికి. అబ్బా, మీరు ఆగండి, అల్లుళ్ళతో మాట్లాడాలి. పెద్దలుడు గారు, చిన్నల్లుడు గారు ఎట్టా ఉన్నారు? ప్రయాణం బాగా జరిగిందా? ఉండండి, మీకు ఇప్పుడే టీ తీసుకుని వస్తున్నాను.
సరే అత్తమ్మ, టీతో పాటు కొన్ని పకోడీలు కూడా వేసి తీసుకుని రండి. ఎందుకత్తమ్మ ఇప్పుడు టీ చేయటం? పంచదార గ్యాసు రెండు వేస్టు. నాకు కాస్త నీళ్ళు ఇవ్వండి చాలు. అన్నయ్య, టీ ఆరోగ్యానికి మంచిది కాదు. పైగా టీతో పాటు పకోడీ తింటాను అంటున్నావు, అది ఆరోగ్యానికి అస్సలే మంచిది కాదు. నువ్వేమో బ్రదర్, నాకు మాత్రం టీ పకోడీ ఖచ్చితంగా ఉండాల్సిందే
సర్లే రాజేష్, నీకు నీళ్లు కావాలంటున్నావుగా, నీకు నీళ్లు మాత్రమే తెస్తానులే. నాన్న మోహను, నీకు టీ పకోడీ ఒక 10 నిమిషాలు తెచ్చి పెడతాను
అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో వాళ్ళింటికి పక్కింటి శ్యామల వస్తుంది.
ఏ అమ్మ చందిని, కోమలి ఎలాగున్నారు? ఓహో, సంక్రాంతి అల్లుళ్ళు వచ్చేసారా? ఎట్టా ఉన్నారయ్యా? మీ భార్యలతో ఎలా ఏగుతున్నారు?
మేం బావున్నాం పిన్ని. ఇంకా వీళ్ళతో వేగడం అంటావా? ఈ జీవితానికి కట్టుకున్నాక తప్పదు కదా. పిన్ని బావున్నారా? బాబాయ్ గారు తమ్ముడు ఎలా ఉన్నారు?
మేమంతా బాగున్నాం నాయనా. మీ బాబాయ్ మిమ్మల్ని ఊరి పొలిమేరలో చూశాడంట. ఇదిగో మా పొలంలో పండిన చిలకడ దుంపల్ని మీకు ఇమ్మని తీసుకొచ్చారు.
ఏంటి చిలకడ దుంపలా? ఇలా ఇవ్వండి. వీటిని ఉడకబెట్టుకుని తింటే చాలా బాగుంటాయి అన్నయ్య. చిన్నప్పుడు మా అమ్మ సాయంకాలం పూట వీటినే స్నాక్స్గా చేసి ఇచ్చేది.
అదంతా చిన్నప్పుడు రాజేష్. ఇప్పుడే చికెన్ పకోడీనో మసాలా పూరీనో తినకుండా ఇలాంటివి తింటం నా వల్ల కాదు. అత్తయ్య, ఆకలిగా ఉంది, లంచ్ రెడీనా?
ఇదిగో బాబు, భోజనం తయారైంది, అందరూ వచ్చి కూర్చొని తిన్నారండి. ఏంటమ్మా ఇన్ని రకాల కూరలు ఎప్పుడు ఉండవు, ఎందుకు ఉండవు? పొద్దున్నుండి ఏ ప్రయత్నాలు ఉన్నానులే అమ్మా. పెద్దలుడికి ఇష్టమైన నీచు కూరలన్నీ ఉండే, ఇక అవేమి చిన్నలుడికి నచ్చవు గనక ఆయనకు నచ్చినట్లుగా ఆరోగ్యకరమైన వంటలన్నీ వండానులే.
అయ్యో అత్తమ్మ, ఎందుకంత శ్రమ తీసుకున్నారు? ఈ పూటకి ఎలాగోలా సర్దుకునేవాణ్ణి. నా కోసం కూడా ఇవన్నీ చేయడం కష్టమే, పైగా ఖర్చుతో కూడుకున్నది కూడాను. అవన్నీ ఆలోచించకండి బాబు, మీరెప్పుడో గాని పండక్కు వస్తారు. అయినా సంవత్సరానికోసారి వచ్చే సంక్రాంతి అల్లులకి మేం మర్యాద చేయకపోతే అట్టా? వీళ్ళిలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో వడ్డీల అప్పారావు వచ్చి రామారావుని పిలుస్తాడు. ఓయ్ రామారావు, రామారావు, ముందు బయటికి రావయ్యా. ఆ అప్పారావు, వస్తున్నాను వస్తున్నాను
ఏంటమ్మా ఏం జరిగింది? ఎందుకు బాబాయ్ అంత గట్టిగా అరుస్తున్నారు? ఏం లేదులేవే, నువ్వు ప్రశాంతంగా భోజనం చేయి.
అంటూ సూర్యకాంతం కూడా బయటకు వెళ్తుంది. ఏంట్రా రామారావు, నువ్వు మారవుగా. నీ పెద్ద కూతురు పెళ్లికి చేసిన అప్పు ఇంకా తీర్చలేదు. చిన్న కూతురు పెళ్లికి అప్పు చేశావు. ప్రతి సంవత్సరం పండగ కట్నాలుగాని అప్పులు చేస్తావు. ఈసారి నీ అప్పు మరీ ఎక్కువైంది. వీటికి వడ్డీలే సరిగ్గా కట్టట్లేదు. ఆ వడ్డీలకు చక్రవడ్డీలు కూడా పడుతున్నాయి. ఇవన్నీ ఎప్పుడిస్తావు? మర్యాదగా ఇప్పుడే ఈ ఇల్లు ఖాళీ చేసి నాకు అప్పగించు. బాబు, అంత మాట అనకు. ఇది మా పూర్వీకుల ఇల్లు. నా కూతుళ్ళకి ఇవ్వాలన్నది నా కల. నీ అప్పు నేను నా తల తాకట్టు పెట్టినా గట్టేస్తాను. ఎలా గడతావు? ఈ ఏడు నేను నీకు అప్పు ఇవ్వనన్నానని ఆ రంగారావు దగ్గరికి వెళ్ళి మరీ అప్పు తీసుకున్నావని తెలిసింది. ఊరంతా అప్పులు చేసి ఎక్కడికి పారిపోదామనుకుంటున్నావు? అదేం కాదు బాబు, ఈ ఏడాది పంట సరిగ్గా పండలా. వచ్చే ఏడు పంట ఆశాజనకంగా ఉంటుందని పంతులు గారు చెప్పారు. ఒకవేళ పంట పండితే రూపాయి కూడా నేను మిగిల్చుకోకుండా అంతా నీకే ఇచ్చేస్తాను. దయచేసి ఇంటికి వచ్చిన అల్లుళ్ళ ముందు నా పరువు దీబాకు.
అయ్యా, నా బంగారం మీ దగ్గర పద్దు పెట్టాంగా, కావాలంటే ఆ బంగారాన్ని తీసేసుకోండి, కానీ ఇట్టా అరిచి మా పరువు తీబాకండి అయ్యా.
సరే సరే, బంగారం తీసుకుని గత ఏడాది అప్పు కొట్టేస్తున్నాను. కానీ కూతుళ్ళ పెళ్ళిళ్ళప్పుడు ఇంకా ఆ తర్వాత ఏడాది తీసుకున్న అప్పు మాత్రం మీరు ఇంకా నాకు బకాయి ఉన్నారు. ప్రతి నెల వడ్డీ కట్టాలనే విషయం గుర్తుపెట్టుకోండి అంటూ అప్పారావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మోహన్, రాజేష్ జరిగిందంతా తెలుసుకుని చాలా బాధపడతారు. ఛా, అత్తయ్య వాళ్ళు ఇంత దీనస్థితిలో ఉన్నారని నేను అస్సలు అనుకోలేదు. అనవసరంగా రకరకాల కూరలు వండించి వాళ్ళకంతా వృధా ఖర్చు మిగిల్చాను. నేను అప్పటికీ చెప్పాను, పెళ్లికి నాకు ఎలాంటి కట్నం వద్దు అని. ఆచారం అలవాటు అంటూ అత్తయ్య మామయ్యతో పాటు మా అమ్మ నాన్న నా దగ్గర కట్నం విషయం దాచారు. ఆఖరికి ఆ ఆచారం ఈ పరిస్థితికి వీళ్ళని దిగజార్చింది.
పోనీలే, జరిగిందేదో జరిగిపోయింది. అత్తయ్య మావయ్య అంటే ఎవరు? మనకి తల్లిదండ్రులతో సమానం. వీళ్ళని కాపాడుకోవటం మన బాధ్యత. సరిగ్గా చెప్పావన్నయ్య, కానీ మనం డబ్బులిస్తే వీళ్ళు తీసుకోరు కదా. మరేం చేద్దామంటావు? నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. రాజేష్, మోహన్ ఇంకా చాందిని ఒక దగ్గర చేరి ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మరునాడు ఉదయం, అత్తయ్య, అనవసరంగా మీరు కూరగాయల్ని ప్రతిరోజు కొంటూ డబ్బులు వృధా చేస్తున్నారు. నాతో పదండి, మన పెరట్లో కొన్ని కూరగాయల మొక్కల్ని నాటుదాం. మనం పండించే పంటలు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది.
సరే బాబు, పద.
అలా వెళ్ళి సూర్యకాంతం, రాజేష్ పెరట్లో ఉన్న మట్టిని తవ్వుతూ ఉండగా వాళ్ళకి ఒక మట్టి కుండ కనిపిస్తుంది. ఏంటత్తయ్య ఇది?
ఏమో తెలీదు బాబు, బయటికి తీసి ఏముంది ఒకసారి చూద్దాం.
అలా వాళ్ళ ఆ మట్టి కుండను బయటకు తీసి పగలగొట్టి చూస్తారు. తీరా చూస్తే అందులో బోలెడంత డబ్బుంటుంది.
ఏంటి ఎంత డబ్బే? ఏమండి ఇట రండి.
ఇదేంటి కాంతం, ఎంత డబ్బు ఇక్కడికెట్టా వచ్చింది?
నిన్న రాత్రి నిద్రపోయే ముందు దుర్గమ్మని ఎంతగానో ప్రార్థించాను. మన కష్టాల్ని కరతీర్చమన్నాను. ఆ తల్లి నా మాట విన్నట్లుంది.
ఈ డబ్బుతో మన అప్పులన్నీ తీరిపోతాయి కాంతం. మీ మంచితనాన్ని చూసి ఆ భగవంతుడు మీకు ఈ వరం అందించాడేమో. త్వరగా వెళ్ళి ముందు ఆ అప్పు తీర్చడం సంగతి చూడండి. మాటలు మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. మోహన్ అలా అనేసరికి రామారావు వెంటనే వెళ్ళి ఆ డబ్బుతో తనకున్న అప్పులన్నీ తీర్చేసుకుంటాడు.
అందరి అల్లుళ్ళు మీలా ఉంటే ఏ తల్లిదండ్రులు ఇకపై కూతుర్ని కంటానికి భయపడరేమో. రాత్రికి రాత్రే ఇద్దరు కలిసి మీరు దాచుకున్న డబ్బంతా మా అమ్మా నాన్నల అప్పులు తీర్చేందుకు తీసుకొచ్చారు. వాళ్ళ పరువు నిలబెట్టారు. అక్క, వీళ్ళకి thanks అనే చిన్న పదం చెప్పి రుణం తీర్చుకోలేమేమో.
అయ్యో, అంత పెద్ద మాటలెందుకు? వాళ్ళు మీకే కాదు, మాకు కూడా అమ్మా నాన్నల్లాంటి వారే. వాళ్ళ కష్టాల్ని పంచుకునేందుకు మాకు కూడా హక్కుంది. అలా సంక్రాంతికొచ్చిన ఆ అల్లుళ్ళిద్దరూ తమ అత్తమామల్ని కష్టం నుండి గట్టెక్కిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో సూర్యకాంతం కుటుంబం నివసిస్తూ ఉండేది. సూర్యకాంతం చాలా గడసరి కావటంతో ఆమె కుటుంబం వాళ్లే కాక చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆమెకు భయపడేవారు.
ఏవండి, మన బట్టల దుకాణంలో చీరలు కొనటానికి ఆ శ్యామలు వచ్చుద్ది. ఆమెకి ఒక్క చీర కూడా ఇవ్వబాకండి.
అది కాదు కాంతం, నీకామంటే కోపం ఉన్న సంగతి నిజమే గాని వ్యాపారం దగ్గర అట్లాంటి కోపతాపాలుంటే ఎట్టా చెప్పు?
మీరేం చేయాలో నాకు చెప్పబాకండి. నేను చెప్పింది చేయండి అంతే. నచ్చితే కొంటది, లేదంటే ఇంకో షాప్కి వెళ్ళుద్ది. ఎట్టాగా ఊర్లో మందతి పెద్ద చీరల దుకాణం, ఖచ్చితంగా దానికి ఇంకో దిక్కే ఉండదు. వచ్చి నా కాళ్ళు పట్టుకుంటది. అప్పుడు కావాలంటే తనకు నచ్చిన చీర మీద ఒక 100 రూపాయలు తగ్గించి ఇచ్చేయండి.
అమ్మా పాప్మే శ్యామలత్త, తనకు కూడా నీలాగే ఆత్మాభిమానం ఉంటుంది కదా. మోహన్ అలా అనేసరికి సూర్యకాంతం కళ్ళెర్రగించి మోహన్ కేసి చూస్తుంది. అన్నయ్య వదిలేరా, అమ్మ మాటే శాసనం. అమ్మ ఎలా చెప్తే ఊరంతా అలాగే చేస్తుంది. మనం మాత్రం ఎందుకు అమ్మ మాట కాదనాలి, పద అంటూ ఆ తండ్రి కొడుకులు ముగ్గురు తమ దుకాణానికి బయలుదేరుతారు. దారిలో రాజేష్, మోహన్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే అన్నయ్య, నీకేమైనా పిచ్చి పట్టిందా? శ్యామలత కూతుర్నే నువ్వు ప్రేమిస్తున్నావన్న విషయం అమ్మకు అర్థమయ్యేలా చేస్తున్నావు. కాస్తుంటే అమ్మ నిన్ను కొట్టేసేది తెలుసా? దేవుడా, అమ్మకి శ్యామలతకి మధ్య గొడవ ఎలా తీరుతుందో, చాందినితో నా పెళ్లి ఎలా జరుగుతుందో నాకు భయంగా ఉంది. ఒరేయ్, అదంతా నేను చూసుకుంటానులేరా, నువ్వు ప్రశాంతంగా ఉండు. మీరు చూసుకుంటుంది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఈ మాట అంటే తప్ప మీరు ఇంకేమీ చేయలేరు. అమ్మ ఎలాగైనా మనందరి నొళ్ళు మోయించి తనకు నచ్చినట్టే చేస్తుంది. ఇలా అనుకుంటూ ముగ్గురు దుకాణానికి వెళ్తారు. ఇంతలో సూర్యకాంతం శ్యామల చూస్తుండగా వాళ్ళ పక్కింటి పంకజం ఇంటికెళ్ళింది.
ఓసే పంకజం, ఈ పొద్దు మా షాపులోకి కొత్త చీరల స్టాక్ వచ్చిందంటే చీరలైతే అద్భుతంగా ఉన్నాయనుకో. మన వాళ్ళందరికీ తక్కువ ధరకే చీరలిమ్మని నేను మా ఆయనకి పిల్లలకి చెప్పాను. నువ్వు వెళ్ళి మంచి చీర తెచ్చుకోపో, ఎలాగో పండగ వస్తుంది కదా. సరే సూర్యకాంతం, ఇదిగో ఇప్పుడే వెళ్తున్నాను.
ఇలా సూర్యకాంతం ఒకరిద్దరికి చెప్తుంది. కాని శ్యామలకు మాత్రం చెప్పదు. ఆ మాటలు విన్న శ్యామల బాధపడుతుంది. శ్యామల ఏం చేస్తుందోనని సూర్యకాంతం వాళ్ళ కిటికీ దగ్గర నక్కి చాటుగా వినటం ప్రారంభిస్తుంది.
చూసావంటే చాందిని, మీ సూర్యకాంతం అత్త వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి మరి వాళ్ళ షాప్లో ఉన్న కొత్త చీరల సంగతి చెప్తుంది. కానీ బంధువులైన మనకు మాత్రం చెప్పట్లేదు. అమ్మా, సూర్యకాంతం అత్త బయటకు అలా ఉంటుంది కానీ మనసు మాత్రం చాలా మంచిదే. మొన్న నీకు తనకేదో చిన్న మాట పట్టింపు వచ్చింది కదా, అందుకే చెప్పడం లేదేమోలే. నేరుగా నీకు చెప్పలేకపోయినా నీకు వినిపించేలా వీళ్ళకి వాళ్ళకి చెప్తుంది కదా, నువ్వు కూడా వెళ్ళి కొనుక్కుంటావని అత్త ఉద్దేశమై ఉంటదిలే. సూర్యకాంతం ఉద్దేశం గురించి నువ్వు నాకు చెప్పనవసరం లేదులే చాందిని. సూర్యకాంతం నాకు స్వయాన మేనత్త కూతురు, చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం. ఏ గొడవలైనా నేనే ముందెళ్ళి క్షమాపణ చెప్పేదాన్ని. ఏదో ఆ పక్కింటి పంకజం ఓ నాలుగు చాడీలు నాపై చెప్పేసరికి దాన్ని నమ్మి మీ సూర్యకాంతం అత్త నాతో స్నేహాన్ని విడిచిపెట్టేసింది. పంకజం మాటలు నమ్మి నాతో గొడవ పడినందుకు నేను కదా అలగాలి, కాని గొడవపడి ఈసారి తనే అలుగుంది. ఊరుకమ్మా, నువ్వన్నట్టు సూర్యకాంతం అత్త నీకు చిన్ననాటి మిత్రురాలు. ఈసారి కూడా నువ్వే వెళ్ళు, క్షమాపణ చెప్పు, పోయేదేముంది, మీ స్నేహం ఇంకా బలపడుతుంది కదా. నా మాట వినమ్మా, సూర్యకాంతమత్త ఇంటికి వెళ్ళు.
నిజంగా చాందిని ఎంత మంచిది, అచ్చు వాళ్ళ అమ్మలాగే ఎంత సౌమ్యురాలో. అమ్మో, వీళ్ళొచ్చేస్తున్నారు, నేను అర్జెంటుగా మా ఇంటికి వెళ్ళిపోవాలి
అంటూ వాళ్ళింటికి పరిగెడుతుంది. ఇంతలో చాందిని, శ్యామల కూడా సూర్యకాంతం ఇంటికి వస్తారు.
ఏంటి శ్యామల, ఇన్నాళ్ళకి ఈ మిత్రురాలు ఇల్లు గుర్తొచ్చిందా? ఇప్పటికైనా ఈ చిన్ననాటి మిత్రురాలు నీకు గుర్తుకు రాలేదా అని నేను కదా అడగాలి. ఆ పంకజం చెప్పిన నాలుగు మాటల్ని పట్టించుకొని ఇన్నాళ్ళు నాతో నువ్వు మాట్లాడవే మానేశావు. నేను ఎంత బాధపడ్డాను, కనీసం నువ్వు ఆలోచించావా? నా గురించి నీకంతా తెలిసిందే కదా, ఒక మాట నువ్వే వచ్చి మాట్లాడితే ఏం పోయేదంటా?
ఇలా అనుకుంటూ ఆ స్నేహితురాలిద్దరూ హాయిగా మాట్లాడుకుంటారు. ఇక వారి మధ్యనున్న పొరపచ్చలన్నీ తొలగిపోతాయి.
ఓసే శ్యామల, ఈరోజు మళ్ళీ మనం ఎట్ట కలిసిపోవడానికి కారణం చాందిని అని నాకు తెలుసు. నా పెద్ద కొడుకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాం. చాందిని కంటే నాకు మంచి కోళ్ళు ఎక్కడ దొరుకుతుంది? నీకు, అన్నయ్యకి, చాందినికి ఎట్టంటే అభ్యంతరం లేకపోతే మంచి ముహూర్తం చూసి పెళ్లి సంబంధం ఖాయం చేసుకుందాం. అంతకంటే మాకు ఇంకేం కావాలి? మీ అన్నయ్యతో ఒక మాట చెప్పు, వస్తాను. రేపు ఎల్లుండి తాంబూలాలు మార్చేసుకుందాం.
ఈ విషయాన్ని ఫోన్ చేసి సూర్యకాంతం రామారావుకి చెప్తుంది. ఒరేయ్ పెద్దోడా, నీ బాధ భగవంతుడికి అర్థమైనట్టుగుందిరా. మీ అమ్మ ఈరోజు నీ పెళ్లి చాందినితో ఖాయం చేసింది. ఆ మాటలు విన్న రాజేష్, మోహన్ చాలా ఆనందపడతారు. అలా రెండు కుటుంబాలు ఒప్పుకోవటంతో చాందిని మోహన్ల పెళ్లి ఘనంగా జరిగిపోతుంది. కొన్నాళ్ళకి రామాపురంలోకి పట్నానికి చెందిన ఒక అమ్మాయి వచ్చి ఆర్గానిక్ కూరగాయలు పండించటం మొదలు పెడుతుంది.
అత్తయ్య, మీకు తెలుసా, పట్నానికి చెందిన ఒక అమ్మాయి మన ఊర్లో కొత్త స్టార్టప్ మొదలుపెట్టిందట. స్టార్టప్ అంటే ఏంటే? ఏదోలే, నాకెందుకు, పని పాటలేని వాళ్ళు చేస్తారా పనులన్నీ? హాయిగా కూర్చొని ఇల్లు చక్కబెట్టుకోక ఎందుకు పనికి మాలిన పనులు? అలా అంటారేంటత్తమ్మా, ఆడవాళ్లు బయటికి వెళ్లి ఉద్యోగం చేయటం వల్ల కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలా మెరుగుపరుచుకోవడమే కాకుండా కొంత విలువని సంపాదించుకుంటుంది కదా. అలాంటి విలువలేమీ ఆడవాళ్ళకి అవసరం లేదులే. విలువంటే నాలాగా స్వతహాగా సంపాదించుకోవాలి, డబ్బుతో వచ్చే విలువ కాదు
అంటూ అక్కడి నుంచి విసుగ్గా వెళ్ళిపోతుంది. చాందిని కూడా ముఖం అదోలా పెట్టి నీళ్లు తోడ్డానికి నూతి దగ్గరికి వెళ్తుంది. ఇంతలో అక్కడికి రాజేష్ వస్తాడు. వదినా, ఇబ్బంది అనుకోకపోతే నాకు అన్నయ్యకి నాన్నకి భోజనం కాస్త త్వరగా క్యారేజ్లో కట్టి పంపిస్తావా?
సరే రాజేష్, కానీ ఈరోజు కొత్తగా క్యారేజ్ ఎందుకు? ఎప్పటిలాగా ఇంటికొచ్చి భోంచేయొచ్చు కదా.
ఈరోజు మన దుకాణంలో రద్దీ ఎక్కువగా ఉంది, ఇంటికి రావడానికి సమయమే మాకు లేదు. అలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి సూర్యకాంతం వస్తుంది.
ఏంటి ఈరోజు మన షాప్లో అంతమంది జనం ఉన్నారా? నేను కూడా వస్తాను, మీకు సహాయంగా ఉంటాను. చాందిని, ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
ఇలా చెప్పి సూర్యకాంతం దుకాణానికి వెళ్తుంది. దుకాణంలో కోమలి వాళ్ళమ్మ చీరలు కొంటూ ఉంటారు.
రామాపురంలోనే మంచి బట్టల దుకాణం అంటే మీ దుకాణమే అని విన్నాను. కానీ ఇక్కడ మేము చూస్తున్న చీరలు రామపురంలోనే కాదు, పట్నంలో కూడా అరుదుగా దొరుకుతాయి. ఇంత మంచి చీరలు మీకెక్కడ దొరుకుతున్నాయి?
ఏముందమ్మా, అదిగో వస్తుంది చూడు, ఆవిడ పేరు సూర్యకాంతం. ఆమె నా భార్య. ఆమె వెళ్ళి తనకు నచ్చినట్టుగా చీరల్ని తయారీదారుల దగ్గర తయారు చేస్తుంది.
ఓహో, అదా సంగతి. నమస్తే అమ్మా, మీరు కనుక ఫ్యాషన్ డిజైనింగ్ చదువుంటే ఈ దేశంలోనే నెంబర్ 1 ఫ్యాషన్ డిజైనర్గా ఉండేవారేమో. ఎలాంటి అభ్యంతరం మీకు లేకపోతే మీ స్టార్ట్ చేయబోయే బొటిక్కి ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేస్తారా? ఇదిగా అమ్మాయి, నాకేంటి అవసరం? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అవసరం అంటారేంటమ్మా, ప్రపంచానికి మీ ఉనికిని చాటి చెప్పాలని మీకు అనిపించడం లేదు?
ఇలా మాట్లాడుతూ సూర్యకాంతాన్ని ఎలాగోలా కాసేపటికి ఒప్పిస్తుంది. సూర్యకాంతం కూడా కోమలిని ఇష్టపడ్డం మొదలు పెడుతుంది. ఎంతలా అంటే తన చిన్న కోడలిగా కోమలిని సూర్యకాంతం తన ఇంటికే తెచ్చుకునేంత
అత్తయ్య, మీరు కూడా ఉద్యోగం చేస్తున్నారు. కోమలి కూడా 2-3 స్టార్టప్లు పెట్టి తనకంటూ ఒక పేరు సంపాదించుకుంది. నాకు కూడా చిన్నప్పటి నుండి ఇష్టమైన వ్యవసాయం చేయాలనుందత్తమ్మా. పెద్ద కోళ్ళ, నీకు నేను ముందే చెప్పా, నువ్వు ఇలాంటివన్నీ చేయడం నాకు ఇష్టం లేదని. నేను చిన్న కోడలో పని మీద బయటికెళ్తే ఇంటిని ఎవరు చూసుకుంటారు?
అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఇదంతా గమనిస్తున్న కోమలి చాందిని దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
అక్క, నేను కూడా స్టార్టప్ స్టార్ట్ చేస్తానంటే మా అమ్మా నాన్న నాకు సపోర్ట్ చేయలేదు. కానీ ఈరోజు నేను ఇంత సక్సెస్ఫుల్గా తయారయ్యానంటే వాళ్ళకంటే ఆనందంగా ఇక ఎవరున్నారు చెప్పు. నువ్వు కూడా స్టార్ట్ చేయి, చెప్పకుండానే చెయ్యి, తర్వాత తెలిసినా కూడా ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు చెప్పింది బాగానే ఉంది కోమలి, కానీ వ్యవసాయం చేయడం అంటే మాటలా? దానికి కాస్త స్థలం ఉండొద్దు? స్థలం అంటే గుర్తొచ్చింది, మన ఇంటి బయట ఉన్న చిన్న గది ఉంది కదా, ఆ గది ఎందుకని ఎవరు ఉపయోగించట్లేదు? అదొకప్పుడు బాత్రూంలే కోమలి, దాన్ని ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు. అయితే ఒక పని చేద్దాం, ఆ బాత్రూం లోపల ఉండే సిరమిట్స్ని తీసేసి దాన్ని మొత్తంగా తవ్వించేద్దాం. అక్కడ నీ పంటను వేయు, నీకు అవసరమైన ఎక్విప్మెంట్స్ అన్నీ నేను ప్రొవైడ్ చేస్తాను. కష్టపడ్డ మాత్రం నువ్వే కష్టపడుకు. ఇక ఇంటి పని అంటావా, అది కూడా నేను నీకు హెల్ప్ చేస్తానులే.
కోమలి అలా చెప్పి చాందినికి ధైర్యాన్ని కల్పించి బాత్రూంలో సొరకాయ పంటను మొదలు పెడతారు. చాందిని తన తండ్రి వద్ద నేర్చుకున్న వ్యవసాయ పద్ధతుల్ని పాటిస్తూ అంత కొంచెం ప్లేస్లో అయినా సరే అద్భుతమైనటువంటి దిగుబడిని సాధిస్తుంది.
ఈరోజు సొరకాయ కూర చాలా బాగుంది, ఎప్పుడు ఇలాగే చేయొచ్చుగా చాందిని. నేనెప్పుడు ఒకేలా చేస్తానత్తమ్మా, కానీ వంటకు వాడే సొరకాయలు మాత్రం నేను బయట నుండి తీసుకుని రాలేదు, మన ఇంట్లో పండినవే.
ఏంటి, మన ఇంట్లో సొరకాయల పంట పండిందా ఏంటి?
అప్పుడు జరిగిందంతా కోమలి చెప్తుంది.
అత్తయ్యగారు, మీకు చెప్పకుండా చేయడం తప్పే, కానీ నేనేంటో నాకైనా సరిగ్గా తెలుసుకోవాలనిపించి ఇలా చేశాను. దయచేసి క్షమించండి. అదంతా సర్లే, ఎంతకీ ఎన్నికాయలు పండించావేంటి? ఈ నెలలో 20 కేజీల సొరకాయలు పంట పండిందత్తమ్మా. ఏంటి, ఆ చిన్న గదిలో అంత ఎక్కువ పంట పండించావా? నేను నిన్ను చాలా తక్కువ అంచనా వేశానే చాందిని. ఇకపై నువ్వు కేవలం ఆ గదిలో పంటను పండించాల్సిన అవసరం లేదు. కౌలుకిచ్చిన మన పొలం ఉంది కదూ, అందులో నువ్వే ఎంచక్క నీ పంటని సాగు చేసుకో. ఇంటి పనిలో కోమలి నేను నీకు సహాయపడతాంలే.
అలా చాందిని వేసిన బాత్రూంలో సొరకాయ పంట చాందినికి ఒక మంచి గుర్తింపుని తెచ్చిపెట్టింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.